కూరగాయలు కొనాలంటే సామాన్య మానవులు భయపడే పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఇంకా బోడకాకరకాయ విషయానికి వస్తే ఒక కిలో ఆపిల్తో సమానమైంది బోడకాకరకాయ. అడవిలో దొరికే ఈ కాకరకాయ, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అట్లాంటి బోడకాకరకాయ మార్కెట్లో ఇప్పుడైతే రెండు వందల యాభై రూపాయల పలుకుతుంది. ఇవి కొనాలంటే సామాన్య మానవులు భయపడే పరిస్థితి కనబడుతుంది. బోడకాకరకాయ యాక్చువల్లీ ఎప్పుడు కూడా దీని రేటు ఎక్కువగానే ఉంటుంది. అడవులలో దొరికే బోడకాకరకాయ ఓన్లీ వర్షాకాలంలో ఉంటుంది. మరి ఇలాంటి బోడకాకరకాయ తింటే ఎలాంటి జీర్ణక్రియ అయినా అరుగుతుంది, అలాగే మెరుగ్గా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళకు కూడా ఇది ఒక ఔషధంగా పనిచేస్తుంది. మరి ఈ నేపథ్యంలో బోడకాకరకాయ మార్కెట్లో ఎలా ఉంది పరిస్థితి అనే విషయాన్ని ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఎట్లా ఉంది ఆ మార్కెట్లో బోడకాకరకాయ?
రేట్లు పిరమే ఉన్నాయి, పిరం అగ్గో లేవు. నూట ఎనభై రెండు వందలు ఖరీదే వస్తాను. ఇక ఎట్లా అమ్మడు? రేట్లు గిరాకులు లేవు, ఏం లేవు.
ఎక్కడి నుంచి చేస్తుంది?
ఏ ఒక్కడ దూరం నుంచి వస్తాయి, ఇక్కడి కాదు. మన ఇక్కడి అయితేనేమో పది రూపాయలు ఆ సామాన్ తెస్తే పది రూపాయలు తక్కువ ఇచ్చిర్రు. వాళ్ళు అక్కడ పది రూపాయలు చూసుకోన్నాయి, మనకు పది రూపాయలు ఐదు రూపాయలు అయినా పోయి అన్నాయి, మేము రెండు రూపాయలు అయినా మేము అమ్ముకోన్నాయి. అది రేటే లేదా?
మరి అంటే కారణం ఏమైంది?
ఈ ఏ కారణం ఏమున్నది? అయినా కూరగాయలు ఎక్కడ వర్షాలకు అన్ని వాయే, ఎక్కడ వస్తున్నాయి? వర్షాలకు ఏం లేవు. ఎట్లా అమ్ముడు, ఎట్లా బతుకుడు? పిరమయో గిరమయో ఇన్ని తీసుకుంటానో అమ్ముకుంటాను, పది వంద రూపాయలు వచ్చినా చాలా అనుకుంటాను, పోతున్నాం.
ఎక్కువ ఏమమ్ముతుంది?
ఎక్కువ ఇక అన్ని కూరగాయలు ఐటమ్స్ ఇదే బొడాకరకాయనే మంచిగా పోతుంది, బీరకాయ పోతుంది, బెండకాయ పోతుంది, టమాటా పోతుంది, అన్ని పోతున్నాయి. పోనీ ఏమి లేవు, అన్ని పోతున్నాయి. కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఆ వర్షాలు కొట్టి అక్కడ మునిగి ఇక్కడ పిరమైంది.
బోడకాకర పేపరు రేటు బాగుంది, రెండు వందల యాభై కిలో ఉంది. గరీబులు ఎట్లా తింటారు, ఎట్లా బతుకుతారు? ఆ? ఈ సామాన్య ప్రజలు తీసుకుంటారు, పైసలు తీసుకుంటారు, గరీబులు ఎక్కడ తింటారు? ఈ రేటు తగ్గించాలి, ప్రభుత్వం ఆలోచించాలి. బోడకాకర తింటాం సార్, ఇలా టమాటాల బెండకాయ అవి తింటాం. ఎక్కడ తింటాం? కూర, ఆకుకూరలు, తోటకూర, పాలకూర, బీరకాయ, చిక్కకూర ఇది ఉంటాయి. ఇది ఏం ఎప్పుడు తినడం, ఇంత రేటు ఎక్కడ పెడతాం? రెండు వందల యాభై అంటే బాగా పిరం కదా,
మామూలు కూరగాయల రేట్లకి వీటికి తేడా ఏంది?
చాలా డిఫరెన్స్ ఉంది. మామూలు కూర అంటే ఇప్పుడు టమాటా నలభై ఉంది, బెండకాయ నలభై ఉంది, బీరకాయ వంద ఉంది.
ఓకే,
కీరకాయల కూరగాయలన్నీ పిరం అయిపోయినాయి ఇప్పుడు. అంత ప్రాబ్లం ఉంది ఇప్పుడు, అంత కష్టం ఉంది ఇప్పుడు జనం. ఏ వా-
ఏం కారణం ఏముంది?
వర్షాలు లేక వర్షాలు లేక వర్షాలు పడి అంత కూరగాయలు రేటు తక్కువ అయిపోయినాయి. తోటకూర అయితే బాగా పురుగు వస్తుంది అంత.
చూశారుగా, అంటే బోడకాకరకాయలు సామాన్య మానవులు కొనలేని పరిస్థితి ఉంటుంది. వర్షాల వల్ల పంటలన్నీ దెబ్బతిన్న నేపథ్యంలో ఇబ్బందిగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే బాక్స్ తెచ్చినా కూడా ఒక పది కిలోల బోడకాకరకాయ తెచ్చినా కూడా దాన్ని ఎవరు కూడా కొనలేని పరిస్థితి కనబడుతుందని మార్కెట్లో అయితే వ్యాపారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.